హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో ఏంటి అంటే మా పాప వాళ్ళ స్కూల్లో బీవీవీ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది అనమాట. బీవీవీ ప్రోగ్రామ్ అంటే ఏంటి అనేది ఈరోజు వీడియోలో నేనైతే షేర్ చేస్తాను. అండ్ ఆ ప్రోగ్రాంలో ఏం చెప్పారు ఏంటి అనేది నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పాప అయితే ఈరోజు టీచర్ గెటప్ అయితే వేసేసింది ఇలా సింపుల్గా. సో నాకు తెలిసినంత వరకు ఇది పేరెంట్స్కి చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది ఈ వీడియో. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ నేనైతే చాలా విషయాలు నేర్చుకున్నాను చెప్పొచ్చు ఈ ప్రోగ్రాంలో. అండ్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది కూడా ఈ ప్రోగ్రామ్కి వెళ్ళడం వల్ల. సో ఇంకా మా పాప వాళ్ళ స్కూల్లో అంటే వాళ్ళ ప్రిన్సిపల్ ప్రతి ఒక్కరికి చెప్పారు మరీ మరీ రాండి రాండి అని చెప్పేసి. సో మేము అనుకున్నాం నార్మల్గా అంటే ప్రోగ్రామ్ అంటే నార్మల్గా యాక్టివిటీస్ చేయిస్తారనుకున్నాను, కానీ చాలా మంచి మెసేజెస్ ఇచ్చారు. అండ్ చాలా అంటే చాలా వరకు పేరెంట్స్కి అయితే ఏం తెలియకుండా ఉంటాయో అండ్ పిల్లల విషయాల్లో ఎలా కేర్ఫుల్గా ఉండాలి ఏంటి అనేది ప్రతిదీ ఇక్కడైతే షేర్ చేశారనమాట. సో అదేంటి అనేది నేను ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా మీరు ఫస్ట్ టైం నా వీడియో కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సో ఇక్కడ మేము వెళ్ళగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ భరతనాట్యం ఉంటుంది కదా, సో అదైతే వేస్తున్నారనమాట. ఫస్ట్ పర్ఫార్మెన్స్ అదే అనమాట ఇక్కడ. సో ఏంటి అంటే ఇక్కడ ఒక సజెషన్ తీసుకుంటాను నేను మీ దగ్గర. నాకు కూడా అంటే భరతనాట్యం ఇంకా ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్ అనమాట. వాళ్ళ ఐస్తోనే అన్ని భావాలు చెప్పేస్తూ ఉంటారు కదా, నిజంగా అదొక మంచి టాలెంట్ అని అనుకుంటాను. సో నేను కూడా ఇంకా మా పాప ఫస్ట్ క్లాస్కి వచ్చింది కాబట్టి సో నేను కూడా నేర్పియాలని ఒక ఉద్దేశంతో ఉన్నాను. సో నేర్పిస్తే మంచిదా కాదా అనేది మీరు నాకు చెప్పండి. అంటే అంత చిన్న ఏజ్ నేర్పియొచ్చా అనేది నాకు ఇంకా తెలియదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటి అంటే సో బీవీవీ అంటే ఏంటిదంటే బాల విజ్ఞాన వినోదం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇది ఇయర్లీ అంటే ఈ మెయిన్ ఎస్పీఆర్ స్కూల్ అంటే బ్రాంచెస్ ఎక్కడెక్కడో ఉన్నాయన్నమాట. సో వీళ్ళు ఏంటంటే ఇయర్లీ ఎండ్లో ఇంకా ఈ ప్రోగ్రామ్ అనేది పెడతారనమాట. ఈ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు ఇందులో అంటే మూవీ సాంగ్స్ కానీ లేదా ఇంకా వేరే ఎలాంటి యాక్టివిటీస్ ఉండవు. ఓన్లీ అంటే నేచర్కి సంబంధించింది, మిలిటరీకి సంబంధించింది అండ్ ఇంకా ఆడపిల్లల సేఫ్టీ ఏంటి అండ్ ఇంకా స్కూల్లో పిల్లలు ఎలా ఉండాలి, స్కూల్కి ఎలా వెళ్ళాలి అండ్ చాలా మంచి మంచి విషయాలు ఇక్కడ షేర్ చేసి అండ్ పిల్లల ద్వారా అంటే స్టోరీ, ఒక మంచి స్టోరీ నీతి ఎలా చెప్పగలము ఏంటి అనేది చెప్పేసి అన్ని పిల్లలు ఇక్కడున్న ప్రతి పిల్లలు కిట్ ద్వారానో లేదా రైమ్ ద్వారానో లేదా స్టోరీ ద్వారానో లేకపోతే డ్యాన్స్ ద్వారానో ఏదో ఒక విధంగా అయితే ప్రతి ఒక్కరు స్టేజ్ మీదకి వెళ్ళి పర్ఫార్మెన్స్ చేశారు. ప్రతి ఒక్కరు అంటే ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలతోని ప్రతి ఒక్కటి ఒక విధంగా చేయించారు. సో అలా ఎందుకు అంటే చాలామంది పిల్లలకి స్టేజ్ ఫియర్ అనేది ఉంటుంది. అంటే స్టేజ్ మీదకి వెళ్ళి ఏదైనా చెప్పడానికి లేదా ఏదైనా స్పీచ్ ఇవ్వడానికి భయం వేస్తూ ఉంటుంది కదా, ఆ భయం కూడా పిల్లలకి ఉండకూడదని చెప్పేసి ప్రతి ఒక్క పిల్లల్ని పార్టిసిపేట్ చేయమని చెప్పేసి ఎంకరేజ్ పేరెంట్స్గా మీరు ఎంకరేజ్ చేయాలి అండ్ టీచర్స్గా మేము ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ఎంకరేజ్ చేశారు. అండ్ ప్రతి పిల్లలు ఆ స్పీచ్ ద్వారాను రైమ్, ఆఖరికి నర్సరీ నుంచి పిల్లలు కూడా చాలా బాగా రైమ్స్ అయితే పాడారు. కొంతమంది డ్యాన్స్ చేశారు, ఇంకా కొంతమంది స్కిట్ చేశారు ఇలా. సో ప్రతి ఒక్కరు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ అయితే చేశారనమాట. ఇక్కడ వీళ్ళ ప్రిన్సిపల్ వచ్చేసి చాలా అంటే చాలా కేరింగ్గా చూసుకుంటుంది ప్రతి ఒక్కరిని. అంటే చిన్న చిన్న పిల్లలు అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా. అండ్ ఇక్కడ స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తున్నారు చూడు, వీళ్ళు స్కూల్ నుంచి అంటే మనం స్కూల్కి వెళ్ళాము అని బద్ధకంగా ఉంటాం కదా, సో ఆ బద్ధకాన్ని పోగొట్టడానికి ఇలా చిన్న చిన్న పర్ఫార్మెన్స్ ప్రతి టీచర్ అయినా చాలా మంచిగా నేర్పించారనమాట. వీళ్ళకి పర్ఫార్మెన్స్ బయట ఎవరు నేర్పించలేదు, వాళ్ళ క్లాస్ ఎవరి క్లాస్ టీచర్ అయితే ఉంటారో వాళ్ళే నేర్పించేశారనమాట. సో ఇలా ఇయర్లీ వన్స్ పిల్లలకి మనం చెప్తూ ఉంటే సో వాళ్ళకు కూడా కాస్త కూస్తో అలవాటు అయిపోతూ ఉంటుంది కదా, సో అలా అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వీళ్ళ పర్ఫార్మెన్స్ అయిపోయాక ఇంకా పేరెంట్స్కి కూడా అంటే కొన్ని కొన్ని ప్రతి పేరెంట్కి కొన్ని కొన్ని గేమ్స్ అనేది పెట్టారనమాట. జస్ట్ ఫన్ కోసము చాలామంది పేరెంట్స్కి అంటే ఫన్ కోసము కొన్ని కొన్ని సింపుల్ సింపుల్ గేమ్స్ అయితే పెట్టారు. అండ్ నిజంగా ఇక్కడికి వచ్చినప్పుడు పేరెంటింగ్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ చాలా మంచి విషయాలనే నేర్చుకున్నారు, చాలా మంచిగా చెప్పారు. అండ్ పేరెంట్స్గా మనం ఎలా ఉండాలి, టీచర్స్గా వాళ్ళు ఎలా ఉంటుర్రు అండ్ మనం ఎలా కేర్ తీసుకోవాలనేది కూడా ఇక్కడ చెప్పారు. మనకు తెలియదా అంటే నిజానికి మనకు తెలిసి కూడా మనం వాటిని కేరింగ్ చేయము. చాలామందికి తెలుసు మొబైల్ వాడకూడదు, మొబైల్ ఎక్కువ చూడకూడదు అని చెప్పేసి. కాకపోతే పిల్లల ముందు మనం మొబైల్ వాడతాం, ఆటోమేటిక్గా వాళ్ళు ఫోన్ అడుగుతూ ఉంటారు. దాని గురించి కూడా ఇక్కడ చాలా క్లియర్గా చెప్పేశారనమాట. దానివల్ల ఏం జరుగుతుంది, ఏం నష్టం జరుగుతుంది, ఏంటి అనేది చాలా క్లియర్గా చెప్పారు. ఆల్రెడీ మనం పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఎలాగో మొబైల్ చూస్తూనే ఉంటాం, కానీ పిల్లలు రాగానే మనం మొబైల్ పట్టుకోవడం లేదా టీవీ సీరియల్స్ చూడడం వల్ల వాళ్ళు వాటికి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారనమాట. అలా ఉండకుండా వాళ్ళు కొంచెం యాక్టివ్గా బయట గేమ్స్ ఆడుకుంటూ అండ్ కొంచెం స్టడీ మీద ఫోకస్ చేయాలంటే ఫస్ట్ పేరెంట్స్గా మనం మారాలి అనేది వాళ్ళు చెప్పారు. అండ్ మొత్తం మనం టీచర్స్ మీద డిపెండ్ అయ్యి ఉండలేం కదా, అంటే టీచర్సే చదివిస్తారు, టీచర్సే హోంవర్క్స్ చేపిస్తారు అండ్ టీచర్సే అన్నీ చేస్తారని నిజానికి ఒక 60% టీచర్స్ చేస్తే ఒక 40% అన్న మన వంతు ప్రయత్నం మనం చేయాలి. అండ్ మన పిల్లలు మారట్లేరు, చదవట్లేరు అంటే ఎంతో కొంత లోపం మనది కూడా అయ్యే ఉంటుంది. మొత్తానికి మనం స్కూల్ మీద లేదా టీచర్స్ మీద తోసేయడం అనేది కరెక్ట్ కానే కాదు. సో ఈ విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారనమాట. అండ్ మనం అంటే పేరెంట్స్గా మనం చాలా బిజీ ఉంటాము, బిజీ షెడ్యూల్లో ఎంతో కొంత సమయం ఖచ్చితంగా మనం పిల్లలకి ఇవ్వాలి. ఎలా అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలామంది పేరెంట్స్ మేము బిజీగా ఉన్నామని చెప్పేసి ఇంకా ట్యూషన్ సెంటర్లని అవని ఇవని స్కూల్ నుంచి రాగానే పంపిస్తూ ఉంటారు. కానీ నిజానికి వీటన్నిటికంటే కూడా మనం చదివిపించిన పిల్లలకి అండ్ ట్యూషన్కి వెళ్ళి పంపించిన పిల్లలకి చాలా డిఫరెంటే ఉంటుంది. ఏంటి అంటే ట్యూషన్లో ఒక 20 మెంబర్స్ ఉంటారు. 20 మెంబర్స్లో మన ఒక్కళ్ళ అంటే మన పిల్లలకి దగ్గర కూర్చోబెట్టి చదివించలేరుగా, అందరితో పాటు వాళ్ళు చదివిస్తుంటారు. అదే మనమైతే మనకున్న ఇద్దరు పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని ఏం డౌట్స్ ఉన్నాయి ఏంటి ఒక 1 అవర్ చదివిస్తే చాలండి, అంతకంటే ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక 1 అవర్లో వాళ్ళకి అర్థమయ్యేవి అర్థం కానివి అన్నీ కూర్చోబెట్టి చదివిస్తే దానికి వాళ్ళు చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయిపోతూ ఉంటారు. సో మన టైం కాస్త కూస్తో టైం మనకు ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలనే, అప్పుడే వాళ్ళలో చేంజ్ అనేది ఉంటుంది. అండ్ ఈ విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. అండ్ ఇంకా పిల్లలకి కొంతమంది ఏంటంటే వాళ్ళకి ఏదైనా రాకపోయినా, ఏదైనా డౌట్స్ ఉన్నా టీచర్స్ దగ్గరికి వెళ్ళి అంటే చెప్పడానికి చాలా భయపడుతూ ఉంటారు. అండ్ ఇంకా టీచర్ ఏమంటుందో ఏమి అని అలాంటి స్టేజ్ ఫియర్ కానీ లేదా అలాంటి భయం లేకుండా చాలా అంటే పిల్లల్ని చాలా దగ్గరగా తీసుకొని మాట్లాడడం అండ్ వాళ్ళకి నచ్చ చెప్పడం. టీచర్ అంటే భయం కాదు అండ్ ప్రేమగా చెప్పొచ్చు అని చెప్పేసి ఈ స్కూల్లో అయితే చెప్తూ ఉంటారనమాట. చాలా వరకు ఏంటంటే అలా చేయడం వల్ల అంటే పిల్లలు కాన్ఫిడెంట్గా వెళ్ళి ఏదైనా రాకపోయినా టీచర్స్ని ఈజీగా అడగలేస్తారు, తెలుసుకోలేస్తారు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ అండ్ ఇక్కడ లంచ్ కూడా అంటే లంచ్ ప్రతి ఒక్కటి ఇక్కడనే సో ప్రిపేర్ చేశారనమాట. ఇంకా లంచ్ అది అయిపోయేసరికి 2 అలా అయిందనమాట టైము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళ ప్రిన్సిపల్ కరస్పాండెంట్ వీళ్ళందరూ మాట్లాడారనమాట. సో వాళ్ళు ఇచ్చిన స్పీచ్ నిజంగా అంటే చాలా బాగా అనిపించింది. నిజమే కదా, పిల్లల విషయంలో మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి, పేరెంట్స్గా మన బాధ్యత మనం తీర్చుకోవాలని చెప్పేసి నేను చాలా విషయాలు నేర్చుకున్నానని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఈ సాంగ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఒక పల్లె సాంగ్ డిబిరి డిబిరి సాంగ్ అనే సాంగ్కి చాలా బాగా డ్యాన్స్ చేశారు ఈ పిల్లలైతే. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఈ పిల్లలు వచ్చేసి 5th class పిల్లలు అనమాట. సో ఇక్కడ చేసే ప్రతి యాక్టివిటీ చాలా బాగుంది. అంటే చాలా అంటే దాంట్లో ఏదో చివరికి ఏదో ఒక మంచి మెసేజ్, ఒక ఆర్మీ లాగా, ఒక పోలీస్ లాగా, లేదా ఇప్పుడు మన ఇండియా అంటే ఇండియా భారత్ మాత అని అంటే ఈమె మా తెలుగు అని, మా హిందీ, మా ముస్లిమ్స్ అని, మా క్రిస్టియన్స్ అని ఇలా చెప్తూ ఉంటే ఏం జరుగుతుంది ఏంటి అని అలా అందరు కలిసి ఉండాలనే ఒక మీనింగ్, అలాంటివి చాలా మంచి మంచి స్కిట్స్ అనేది చేశారనమాట. ప్రతి పిల్లలు ఇలా పార్టిసిపేట్ చేశారు. అంటే చిన్న నర్సరీ నుంచి 5th class వరకు ప్రతి ఒక్కరు ఇందులో పార్టిసిపేట్ చేసి అండ్ అక్కడ ఉన్న టీచర్స్ కూడా చాలా ఓపికగా వీళ్ళనైతే చూసుకున్నారనమాట. నిజానికి ఎంతమంది పేరెంట్స్ని అండ్ ఎంతమంది పిల్లల్ని చూసుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా 9కు స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ 6, 6:30 ఆ టైం అయిపోయిందనమాట ఫినిష్ అయిపోయేసరికి. అంతసేపు చాలా ఓపికగా చూసుకున్నారు. అండ్ మంచి మంచి స్కిట్స్ అండ్ మంచి మంచి ప్రోగ్రామ్స్ అయితే చేశారు. అండ్ ప్రతి ఒక్కరికి అవార్డు అంటే క్లాస్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి, ఎంఎన్ఎస్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి అండ్ పేరెంట్స్కి ఎలా అంటే వాళ్ళు పేరెంట్స్ పెట్టే ఫుడ్తో సహా ఎలాంటి ఫుడ్ పెడుతున్నారు ఏంటి అనేది దాన్ని కూడా నోటీస్ చేసి వాటికి కూడా అవార్డ్స్ అని అయితే ఇచ్చారు. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ లాస్ట్లో నేను చెప్పేది ఏంటి అంటే, మనం పిల్లల్ని అంటే ఓ టీచర్సే చూసుకోవాలి, ప్రిన్సిపలే తీసుకోవాలి, లేదా స్కూల్లోనే అన్నీ చేసేయాలి అనుకోకుండా మన వంతుగా మనం కూడా ఎలా చూసుకోవాలి అండ్ ఎంత టైం వాళ్ళకి కేటాయించాలి అంత టైం కేటాయించాలని నేనైతే కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. యాక్చువల్గా ఈ సాంగ్ పెడదాం అనుకున్నాను కానీ మళ్ళీ కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేను ఈ సాంగ్ అయితే పెట్టలేదు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డిబిరి డిబిరి సాంగ్ అనేది. అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.